నమస్తే madam.
Very good, very good friends. ప్రతిరోజు స్వాధ్యాయంలో భాగంగా మరి సద్గురు తపస్వీజీ మహారాజ్ జీవిత చరిత్ర 19వ రోజులోకి ప్రవేశించాము. మరి ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి, విశ్వానికి మన యొక్క ఆత్మ ప్రణామం తెలియజేసుకుంటూ మరి చక్కటి రోజును మరి ప్రారంభించుకుందాం. నిన్నటి రోజున మరి తపస్వీజీ మహారాజ్ ఏ విధంగా మరి శ్రీ మహాలక్ష్మిని, గంగామాతల యొక్క దర్శనం ఆయనకి ఏ విధంగా కలిగింది, అలాగే పరశురాముల వారిని, దుర్వాసుల వారిని మరి హిమాలయాలలో ఏ విధంగా కలుసుకున్నారు, వాళ్ళ యొక్క అనుగ్రహం ఎలా కలిగింది అన్న విషయం తెలుసుకున్నాము. ఈరోజు మరి ఈరోజు భాగంలోకి ప్రవేశిద్దాం. కొంతకాలం మరి కోడ్మాను ఆశ్రమంలో గడిపి బాబా పురాణదాసు హైదరాబాద్ లో ఉన్న తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. మరి ఈయనతో పాటు మరి పురాణదాస్ గారు కూడా వచ్చారు కదా, ఆయన కొన్ని రోజులు ఉండి ఇక హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఇలాగా కొన్ని రోజులు గడిచాయి. ఒక రోజు కొందరు సాధువులు వచ్చి తపస్వీజీని దర్శించి, మహాత్మా, మేము కొన్ని పుణ్య తీర్థాలు సేవించుకుని మీ దర్శనం కోసం ఇక్కడికి వచ్చాము. దారిలో సిద్ధ కుండం అనే పర్వతానికి వెళ్ళాము. అక్కడ పర్వత గుహలో ఒక సిద్ధ పురుషుడు ఉన్నాడు. ఆయన దర్శించాలని మేము చాలా ప్రయత్నించాము, కానీ మాకు ఆయన దర్శన భాగ్యం కాలేదు. బహుశా మాకు దర్శనం ఇవ్వడానికి ఆ మహాత్మునికి మనసు అంగీకరించలేదేమో. మీలాంటి మహానుభావుడు వెళితే ఆయన దర్శనం ఇవ్వవచ్చు. మరి సిద్ధకుండము ఇక్కడికి సుమారు 4 క్రోసుల దూరంలో ఉన్న తుగ్లాబాస్ సమీపంలో ఉంది అని చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా మరి ఈ సాధువుల్ని కలుసుకుంటూ కలుసుకుంటూ అలాగా తపస్వీజీ మహారాజుకి దగ్గరికి రావడమే కాకుండా వారు మరి పర్వత గుహలో ఉన్నటువంటి ఒక సిద్ధకుండం అనేటువంటి పర్వతం దగ్గర ఒక ఆయన ఉన్నారు. ఆయన యొక్క భాగ్యం మాకు కలగలేదు, కానీ మీకైతే కనుక కుదురుతుందేమో అని చెప్పారనమాట. దేశదిమ్మరులైన సాధువుల మాటలు విన్నారు తపస్వి. సాధు దర్శనం అంటే తపస్వికి మహా ఇష్టం. అక్కడికి వెళ్ళి సిద్ధపురుషుని దర్శించాలని ఇక నిర్ణయించుకున్నారు. ఆశ్రమాన్ని కనిపెడుతూ ఉండమని లాల్ దాస్ తో చెప్పి తుగ్లా వారి దగ్గర ఉన్న సిద్ధకుండానికి మరి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు చెప్పిన వెంటనే ఇక ఏమాత్రము ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి ఆ సిద్ధ పురుషుణ్ణి కలుసుకోవడానికి వెళ్ళిపోయారు.
అక్కడికి చేరాక ఆ గుహలో ఒక సంవత్సరం పాటు తపస్సు చేయాలన్న సంకల్పం కలిగింది. దగ్గరలో ఉన్న చెరువులో స్నానం చేసి గుహలో కూర్చుని తపస్సును ప్రారంభించారు. ఏకబిగిన కొన్ని రోజులు ధ్యానంలో ఉండడం, జాగ్రత్త అవస్థకు వచ్చాక గుహ బయటకు వచ్చి అవయవాలు తిమ్మిర్లు పోగొట్టుకునేందుకు ఎండలో కూర్చోవడం, ఇలా 10-12 నెలలు అలాగే గడిపేశారు. కానీ ఆయనకి ఏ సిద్ధ పురుషుడు కనిపించలేదు. వేసవికాలంలో గుహ వేడెక్కడం వల్ల రాత్రి వేళల్లో గుహ లోపల కాకుండా ఆరు బయట పడుకునేవారు. ఒకరోజు రాత్రి తపస్వీజీ రాత్రి బండపై పడుకున్నారు. ఇంకా పూర్తిగా ఇంకా నిద్ర కూడా పట్టలేదు. ఇంతలో ఎక్కడి నుంచి ఒక చిరుత పులి వచ్చి ఆయన కాళ్ళను వాసన చూసింది. కానీ ఆ చిరుత పులి ఆయనకి ఏ విధమైనటువంటి హాని తలపెట్టలేదు. పులి మీసాల రాపిడికి, దాని నోటి నుంచి వస్తున్న దుర్గంధానికి ఆయనకు నిద్రాభంగం కలిగింది. సో ఎండకి ఆయన మరి చల్లగా ఉంటుందని బయట పడుకుంటే ఒకరోజు అర్ధరాత్రి పులి వచ్చి ఆయన కాళ్ళని వాసన చూస్తూ ఉంటే దానికి మరి తపస్వీజీ మహారాజ్ మరి నిద్రాభంగం అవడం అనేది జరుగుతుంది అనమాట. కళ్ళు తెరిచి చూశారు, కానీ కూర్చోకుండానే అలాగే పడుకున్నారు. ఆయన మెలకుగానే ఉన్నాడని గ్రహించినటువంటి చిరుత కొంత దూరం వెళ్ళి ఆయనను చూస్తూ నిలబడింది. అది ఏం చేస్తుందో చూద్దామని తిరిగి కళ్ళు మూసుకున్నారు. చిరుత తిరిగి వచ్చి ఆయన శరీరాన్ని, కాళ్ళను మళ్ళా వాసన చూసింది. ఆయన చిరుత పులి చెంప మీద గట్టిగా కొట్టాడు. పులి బెదిరి పారిపోలేదు. ఆయనకు హాని కూడా తలపెట్టలేదు. బిగ్గరగా గాండ్రించి ఆయనకి ఇంకా దగ్గరగా నిలబడింది. దాని యొక్క ఇంత ప్రవర్తన సన్యాసికి ఆశ్చర్యాన్ని కూడా కలిగించింది. అది ఏమీ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు కదా అని చెప్పేసి గట్టిగా కొడితే అయినా కూడా అది ఏమీ చేయట్లా. ఇంకా ఈయనకి ఆశ్చర్యం వేసింది అనమాట. చిరుతపుల్ని ఎంత గట్టిగా కొడతారు ఏంటి, ఏమి చేయకుండా ఉండడం ఏంటి అని. అప్పుడు చిరుతపులితో, చూడు కుమారా, నువ్వు నా నిద్ర పాడు చేయకు, కావాలంటే కదలకుండా పడుకో, నేను ఇలా అన్నానని కోపం తెచ్చుకోకు అని చెప్పాడు. చిరుతపులి కదలకుండా అక్కడే నిలబడింది. అయితే నా మాట వినవా? అయినా పర్వాలేదు, నీకు ఇక్కడ పడుకోవాలని లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపో, కానీ నా నిద్రని మాత్రం పాడు చేయకు, నీకు పుణ్యం ఉంటుంది, కావాలంటే రేపు మళ్ళా రా అని మళ్ళా సాదరంగా ఈ విధంగా పులితో చక్కగా మాట్లాడుతుంది అనమాట. చిరుతపులి సన్యాసి మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తపస్వి గుహ బయటి మామూలుగానే నిద్రపోయారు. మరుసటి రోజు గుహలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత కొన్ని రోజుల వరకు చిరుతపులి ఆయనకి కనిపించనే లేదు. మరలా ఒక రోజు రాత్రి మళ్ళా వచ్చి తపస్విని ఇబ్బంది పెట్టకుండా నిశ్శబ్దంగా కూర్చుంది. సిద్ధపురుషుడే మరి ఈ చిరుతపులి రూపాన్ని ధరించి తనకు దర్శనమిచ్చినట్లు జ్ఞాన దృష్టి ద్వారా తెలుసుకున్నాడు మరి తపస్వీజీ. మానవ రూపంలో కనిపించడం ఆయనకి ఇష్టం లేదని భావించారు. మహాత్ముని గుహలో చాలా కాలం నివసించానని, ఇంకా ఎక్కువ కాలం ఉండకూడదని తలిచి తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఫైనల్ గా అర్థం చేసుకున్నారంటే ఆ సిద్ధ పురుషునికి మానవ రూపంలో ఈయనకి కనిపించడం ఇష్టం లేదు, అందుకని చిరుతపుల రూపంలో నేను కనిపించాను అని ఈయనకి అర్థమైంది అనమాట. ఇక ఇప్పటికి నేను చాలా రోజులు ఉన్నాను ఇక్కడ, మళ్ళా అని తిరిగి మళ్ళా వెళ్ళిపోయారు. సిద్ధకొండ నుంచి తిరిగి వచ్చాక కొన్ని నెలల పాటు కోట్బాను ఆశ్రమాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. ఒకరోజు దయారాం అనే భక్తుడు తపస్వి దర్శనానికి వచ్చి, మహారాజ్, కూసంబి అరణ్యంలో గోరఖ్పూర్ సమీపంలో ఒక మహమ్మదీయ ఫకీరు ఉన్నాడు. ఆయన చాలా మహాత్ముడు, కావాలంటే ఒకసారి మీరు ఆయన్ని కలవచ్చు అని చెప్పాడు. సాధువులను కలుసుకోవడం సహజంగానే ఉత్సాహంగా తపస్వీజీ కొన్ని రోజులు నడిచి చివరికి గోరఖ్పూర్ చేరుకుని మహమ్మదీయ ఫకీరు గురించి వివరాలు అడిగాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఫకీరు ఎక్కడా ఉండేది సరిగ్గా చెప్పలేకపోయారు. తపస్వి కూసంబి అరణ్యంలో అటు ఇటు తిరిగారు. చివరి కొంత దూరంలో ఒక గుడిసె కనిపించింది. బహుశా ఫకీరు నివాసం అదే అయి ఉంటుందని గుడిసె దగ్గరకు వెళ్ళారు. సాధు పుంగవుల సహజ జ్ఞానము అసామాన్యమైనది. ఆయన అనుకున్నది అక్షరాలా నిజమైంది. తపస్వీజీ గుడిసెను సమీపిస్తూ ఉండగా కుటీరం లోపల నుంచి ఫకీరు, స్వామీజీ మహారాజ్ స్వాగతం అని ఆయన ఈయనకి స్వాగతం పలికారు. ఆయన అనుకున్నది అక్షరాలా నిజమైంది. తపస్వీజీ గుడిసెను సమీపిస్తూ ఉండగా ఆయనకి స్వాగతం పలికారు. నేను ఇప్పుడే నా మధ్యాహ్నం భోజనానికి కూర్చున్నాను, రండి అని ఎంతో మర్యాదగా ఆహ్వానించారు. తపస్వీజీ కుటీరంలోకి ప్రవేశించగానే సలాం చేసి, మహాత్మా, నన్ను చూడడానికి మీరు చాలా దూరం నుంచి వచ్చారు, మీకు ధన్యవాదాలు, నా ఆతిథ్యాన్ని స్వీకరించండి. నేను మీకు ఏమి పెట్టగలను? మీరు తినే చేపలు మాంసం తినరని నాకు తెలుసు. నేను తినేటువంటి చేపలు మాంసం మీరు తినరని నాకు తెలుసు. మీకు నేను ఏమి సమర్పించుకోగలను అని అడిగాడు మహాత్మా. నేను శాకాహారిని, మాంసము చేపలు నేను తినను, ముందు మీరు భోజనం పూర్తి చేయండి అని చెప్పి తపస్వి కాస్త విశ్రాంతి తీసుకున్నారు. సో ఇలాగా మరి సిద్ధకొండం దగ్గర ఒక మహాత్ముని పులి రూపంలో చూసి వచ్చిన తర్వాత మళ్ళీ కోట్బా అనే గ్రామం వచ్చిన తర్వాత మళ్ళా గోరఖ్ సమీపంలో ఉన్నటువంటి మహమ్మదీయ ఫకీరు అందరూ చెప్తుంటే విన్నారు మళ్ళా వెళ్ళడం జరిగింది అనమాట. అక్కడికి వెళ్ళాక మరి నేను మాంసము చేపలు తింటాను, మీకు నేను ఏం పెట్టగలను అంటే నాకు నేను శాకాహారిని, నేను ఇవేమీ తినను, మీరు కానివ్వండి అని విశ్రాంతి తీసుకున్నారు తపస్వీజీ. ఫకీర్ త్వర త్వరగా భోజనం ముగించి చేతులు కడుక్కుని వచ్చి తపస్వీజీకి దగ్గరగా కూర్చుని, మీలాంటి మహా తపస్వి ఈ ఫకీరు కుటీరానికి రావడం నా అదృష్టం అని వినయంగా చెప్పాడు. మీరు ఏదైనా స్వీకరించాలి అని ప్రార్థించాడు. ఇంతలో ఫకీరు సేవకుడు కొద్దిగా మాంసము పళ్ళెంలో ఉంచి పైన తెల్లటి గుడ్డ కప్పి తీసుకొచ్చి తపస్వీజీ ముందు ఉంచాడు. తపస్వి అది గమనించి, మహాత్మా, నేను మాంసం తినను అని చెప్పాడు. ఫకీరు పళ్ళాన్ని చేతిలో పట్టుకుని, స్వామీజీ, ఈ పళ్ళెంలో ఉన్నది మాంసం కాదు, ఉడికించిన బంగాళాదుంపలు అని చెప్పి పళ్ళెంపై కప్పిన గుడ్డను తొలగించేసరికి మాంసం ముక్కలన్నీ కూడా మరి బంగాళాదుంప ముక్కలుగా మారిపోయాయి. వీటిని తినడానికి మీకు అభ్యంతరం ఉండదనుకుంటాను అని అన్నాడు ఫకీరు. తపస్వి రెండు ముక్కలు తిని ఫకీరును సంతోషపరిచాడు. ఫకీరు తపస్వీజీ రెండు చేతులు పట్టుకుని స్పృశించి ఆ విధంగా తపస్వీజీపై తనకు గల గౌరవాన్ని వ్యక్తపరిచాడు. ఇంతలో సేవకుడు ఎక్కడి నుంచో కొన్ని అరటిపండ్లు తెచ్చి తపస్వీజీకి ఇవ్వడం జరిగింది. ఇద్దరు కొంచెం సేపు ఇష్టాగోష్ఠి సాగించాక ఫకీరుకు వీడ్కోలు చెప్పి తపస్వీజీ తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. దైవ చింతన గల సాధు పుంగవులు హిందువులైనా మహమ్మదీయులైనా మరి ఏ మతానికి చెందిన వారైనా సరే వారిని దర్శించడం అన్నది తపస్వీజీ యొక్క సిద్ధాంతం. ఇంకా మహానుభావులకి ఈ మతాలు కులాలు ఇవేమీ ఉండవు. ఎవరైనా సరే మహానుభావులైతే చాలు. మరి అలాంటి మహానుభావుల్ని కలుసుకోవడమే ఆయనకి ఎంతో ఆనందం కూడా. మార్గాలు వేరు కావచ్చు కానీ అంతా ఒకటే. గుడుల రూపం వేరు కావచ్చు కానీ గుర్తు ఒకటే. సాధనాలు వేరు కావచ్చు కానీ ఒకటే. అధ్యయనాలు వేరు కావచ్చు కానీ ఆత్మ ఒకటే అన్నది తపస్వీజీ యొక్క సమత్వ దృష్టి. ఫకీర్ నుంచి జ్ఞాని, మంచి జ్ఞాని అని, తన మతానికి అనువైన తన తపశ్చర్య వలన అనేక సిద్ధులు పొందాడని, ఉత్తమ యోగుల్లో ఆయన ఒకడని తపస్వీజీ మాటల మధ్యలో తన శిష్యుడికి చెప్పడం జరిగింది. ఆ తరువాత కొంతకాలము కోట్బాను ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ కాలం గడిపారు తపస్వి. ఇంతలో కార్తీక మాసం ప్రవేశించింది. ఆ మాసంలో మధుర నగరంలో ఇతర ప్రదేశాల్లో శ్రీకృష్ణ పరమాత్మకు ప్రత్యేక పూజలు ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి సో కార్తీక మాసంలో మరి శ్రీకృష్ణ పరమాత్మకి చక్కటి స్పెషల్ పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఉత్సవాలు చూడడానికి 30 మైళ్ళు నడిచి మధురా నగరం వెళ్ళి అక్కడ నాదూరాం భవనం అనే ధర్మశాల మేడపై ఉన్న చివరి అంతస్తులో ఒక గదిలో బస చేశాడు. ధర్మశాల హోలీ దర్వాజా అనే వీధిలో ఉంది. మధురలో శ్రీకృష్ణ దేవాలయాలలోని ప్రత్యేక పూజలు చూశాడు. మధురా నగరం కృష్ణ పరమాత్మ అవతరించిన పావన స్థలం. ఉత్సవ దినాల్లో ఒకరోజు తపస్వీజీకి ఒక అసాధారణమైనటువంటి రహస్య అనుభూతి కలిగింది. సో ఆ ప్రత్యేక సమయంలో తపస్వీజీ మహారాజ్కి ఒక చక్కటి అనుభూతి కలిగింది. అలవాటు ప్రకారము ఒకరోజు తెల్లవారుజామున 3-4 గంటల మధ్య యమునకు స్నానానికి వెళ్ళడానికి నిద్రలేచి కొంతసేపు వసారాలో నిలబడి చుట్టూ కలియ చూశాడు. నగరమంతా నిద్రపోతోంది. సాధారణంగా నగరవాసులు అంతా వేకువజామున నిద్రలేవరు. మేడపై ఉన్న పిట్టగోడను ఆనుకుని కింద వీధిలో చూశాడు. ఇతర సమయాల్లో జనసమూహంలో రద్దీగా ఉండే ఆ వీధి ఆ సమయంలో ఎలాంటి అలిగిడి లేకుండా నిర్మానుష్యంగా ఉంది. అంతలో హఠాత్తుగా వీధి కుడివైపు నుండి ఎంతో లలితమైన మధుర రాగం వినిపించింది. చటుక్కున తిరిగి చూశారు. కొందరు స్త్రీలు పాటలు పాడుకుంటూ ఆ వీధిలో నుంచి నడుస్తూ యమునా తీరాన గల విశ్రామ ఘాట్లో వెళ్తూ ఉన్నారు. పిట్టగోడ నుంచి బాగా కిందకు వంగి ఆ సుందర గానం యొక్క సమూహాన్ని చూశాడు. నారీమణుల మధ్య మురారి వయ్యారంగా నడుస్తూ ఉన్నాడు. మరి చూడండి, ఇది ఒక మరొక రూపం అనమాట. శ్రీకృష్ణుని వారిని అంతకుముందు అనేక రూపాల్లో చూశారు. మళ్ళా ఈ యొక్క మధురలో జరిగే కార్తీక మాసంలో జరిగే స్పెషల్ పూజలలో మరలా మురళీ మనోహరులు కనిపించారనమాట. మరి ఎలాగా గోపాలుడు గోపికా సమేతంగా దర్శనమిచ్చినందుకు ఇక తపస్వీజీ అయితే పరవశించిపోయారు. ఆ సమూహాన్ని అనుసరించాలనుకుని త్వర త్వరగా మెట్లన్నీ దిగి వీధిలోకి వెళ్ళాడు. హోలీ దర్వాజా వీధిలో నుంచి నడిచి వెళ్తున్న ఆ బృందాన్ని కలవడానికి ఎంతో ప్రయత్నించాడు. నడక వేగాన్ని కూడా పెంచాడు. ఎంత త్వరగా నడిచినా తన ముందు నడిచి వెళ్తున్న కన్నయ్యను, ఆ గోపికా బృందాన్ని కలుసుకోలేకపోయాడు. అలాగా ఆ బృందాన్ని అనుసరించి 3-4 ఫర్లాంగులు నడిచాడు. ఎలాగైనా గోపికా బృందంతో కలిసి నది వరకు నడిచి వెళదామని ఆరాటపడ్డాడు. చివరికి ఆ బృందం వీధి మలుపు తిరిగి పక్క వీధిలోకి వెళ్ళిపోయింది. ఇంకా చూసిన వెంటనే మరి అక్కడి నుంచి వాళ్ళతో ఈయన కూడా కలిసి వెళదామని చాలా ప్రయత్నించారు, కానీ కలవలేకపోయారు అనమాట. అదృష్టవశాత్తు లభించిన ఆ మహా అవకాశాన్ని జార విడుచుకోకూడదని తలచి గోపికా బృందం వెనుక పరుగు తీశాడు. తీరా వీధి మలుపు తిరిగేసరికి ఆ అద్భుతమైన దృశ్యము అకస్మాత్తుగా అదృశ్యమైపోయింది. సరే, ఎలాగైనా సరే వాళ్ళని కలుసుకోవాలని ప్రయత్నించారు, కానీ ఏమైపోయింది? అదృశ్యమైపోయింది కదా. తన ముందు ఎవరూ లేరు. గోపులతో పాటు తన దర్శనమివ్వడానికి గోపాలుడు ఆ దృశ్యాన్ని కల్పించాడని భావించి వీధి చివర కొంచెం సేపు నిలబడ్డారు. అప్పుడు ఆయన శరీరము భూమి పైన, మనస్సు కృష్ణ పరమాత్మ పాదపద్మాల దగ్గర ఉన్నాయి. ఆ దృశ్యము ఎంతో ఊహాతీతంగా ఉండిపోయింది. ఆ కాలంలోని గోపికామణుల రూప లావణ్యాలు, మరి వాళ్ళ యొక్క వస్త్రాధారణలు ఇవన్నీ కూడా తెలుసుకున్నారు. సన్యాసి నదిలో స్నానం చేసి తన బసకు చేరుకున్నారు. మధురలో కొన్ని రోజులు ఉండి ఉత్సవాలను దర్శించి తిరిగి మరలా కోట్బాను ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఆయన మనసు నిరంతరము కృష్ణనామంతో ఆ విధంగా ప్రతిధ్వనిస్తూనే ఉండేది. సో ఈ విధంగా మరి బృందావనంలో కార్తీక మాసంలో జరిగేటువంటి ఆ స్పెషల్ పూజల్లో మనకి వెళ్ళినప్పుడు అందరూ నిద్రావస్థలో ఉన్నప్పుడు సాక్షాత్తు ఆ యొక్క శ్రీ మహావిష్ణువే గోపికలతో మరి అలా నడవడం ఈయన కోసమే అనమాట. సో వాళ్ళతో కలిసి వెళ్దాం అనేటప్పుడు చక్కగా వాళ్ళు అక్కడ నుంచి అదృశ్యమైపోయారు. మరి ఈయన భాగ్యం అనమాట. ఈయన కోసమే కనిపించి కొంచెం సేపు ఆ మధురగానము, అప్పుడు గోపికలతో మన శ్రీకృష్ణుల వారు ఎలాంటి బట్టలు వేసుకునేవారు అవన్నీ కూడా చక్కగా చూపించి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోయారు. సో అలాగా చూసి అక్కడి నుంచి మళ్ళా తిరిగి ఎక్కడికి వెళ్ళిపోయారు, మళ్ళా కోట్బానుకి వెళ్ళిపోయారు అనమాట. తపస్విజీ మధురా నగర యాత్రకు వెళ్ళక ముందే హరిదాసు లాల్దాసులు ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోయారు. వాళ్లకు అరణ్యంలో నివసించడం వలన వచ్చే కష్టాలు తట్టుకునే ధైర్య సాహసాలు లేకపోయాయి. వాళ్ళు ఆశ్రమాన్ని విడిచి వెళ్ళడానికి కారణం తపస్విజీ చాలా కాలం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు ఆశ్రమంలో ఆహార పదార్థాలు పుష్కలంగా ఉండేవి, మరొకప్పుడు ఒక్క గింజ కూడా ఉండేది కాదు. వాళ్ళు పడుతున్న కష్టాలకు తపస్వీజీకి విన్నవించాక ఆయన ఇలా సమాధానం చెప్పారు. చూడండి నాయనలారా, నేను ఒక బికారిని. ఈశ్వరుడు ఏది ప్రసాదిస్తే అదే నాకు భిక్ష. సన్యాసినైన నాకు అదే అక్షయం. పక్షులు వాటిని లభ్యమైన తిని గూటిలో హాయిగా నిద్రిస్తాయి. అవి ఆహారాన్ని నిల్వ చేసుకోవు. ఈ విషయంలో నేను కూడా పక్షిలాంటి వాడినే. మీరిద్దరూ అమిత శ్రద్ధాభక్తులతో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ నాకు ఎనలేని సేవలు చేశారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉండడం ఇబ్బందిగా ఉంది నిజమే, కానీ నేను ఏం చేయగలను? ఒక్క రాత్రికి సరిపడా ఆహారం కూడా నేను సమకూర్చుకోలేను. అందుచేత మీరు ఎక్కడికైనా వెళ్ళి సుఖంగా ఉండండి నాయన అని చెప్పారనమాట. సో ఈయనతో పాటు ఉన్నటువంటి ఈ యొక్క ఇద్దరు శిష్యులు, ఇక ఈయనేమో ఒక చోట ఉండట్లేదు, కొన్ని రోజులు ఎక్కడ మహానుభావాలు కనబడితే అక్కడికి వెళ్ళిపోతున్నారు. మరి ఇలాగ వెళ్తుంటే ఈయన ఉంటేనేమో మరి ఆహార పదార్థాలు అవన్నీ దండిగా తీసుకొచ్చి అన్ని పెడుతున్నారు. లేదు అంటే కనుక ఇక ఒక ఎవరు రావట్లేదు, అసలు వీళ్ళకి ఆహారానికి కూడా చాలా కష్టమైపోతుంది. మరి ఇలాగ మేము ఇక్కడ ఉండలేకపోతున్నాము అంటే కరెక్టే నాయన, నేను ఒక పక్షిలాగా దేశ సంచారిని అలా తిరుగుతూనే ఉంటారు, మీరు తట్టుకోలేరు నాయన, ఇప్పటి వరకు చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు, ఇక మీరు వెళ్ళిపోండి అని వాళ్ళని అని చెప్పడం జరిగింది అనమాట. కానీ మీరు ఆయన వెళ్ళేటప్పుడు ఇంకొక విషయం చెప్పారు, మీరు ఎప్పుడు కూడా కృష్ణనామాన్ని మాత్రం ఎప్పుడు కూడా మరవకండి, ఆ పరమాత్మ ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు అని తపస్వీజీ వీళ్ళిద్దరికీ చెప్పారు. హరిదాసు లాల్దాసు ఒకరి తర్వాత ఒకరు ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోయారు. అందువలన మధుర నుంచి తిరిగి వచ్చాక ఏకాంత వాసానికి అలవాటు పడిన తపస్వీజీ ఒంటరిగా కాలం గడుపుతూ ఉన్నారు. ఆయనకి బాగా ఆకలి వేసినప్పుడు అమ్మ కానీ లేదా ఇతర భక్తులు కానీ గోధుమ రొట్టెలు పాలు ఇస్తూ ఉండేవారు. ఇలాగా ఆయన మళ్ళా ఆ యొక్క ప్రాంతంలో ఆయన జీవన విధానం ఇలా జరిగిపోతూ ఉంది. ఒకరోజు వేకువజామున తపస్వీజీ ధ్యానం చేసుకుంటూ కూర్చున్నారు.
ఆశ్రమం లోపల బయట చీకటిగా ఉంది. సూర్యుని తొలికిరణాలు ఇంకా భూమిని చేరనేలేదు. ఆశ్రమంలో ఒక మూలన కూర్చుని ఉండగా ఆయనకు కంటికి కనిపించని ఆకాశవాణి వాక్కులు వినిపించాయి. మరి తపస్వీజీకి మరి ఇలాగ ఆకాశవాణి వాక్కులు వినిపించడం అనేది చాలా సహజం. అలాగే ఈసారి కూడా మళ్ళా ఆకాశవాణి యొక్క వాక్కులు వినిపించాయట. ఓ సన్యాసి విను, నువ్వు సన్యాసం స్వీకరించక ముందు నీకు ఒకగానొక కొడుకు ఉండేవాడు. నువ్వు ఇల్లు విడిచిపెట్టక ముందే ఆ పిల్లవాడు చనిపోయాడు. ఆ పిల్లవాడు తిరిగి ఆగ్రాకు సమీపంలో ఉన్నటువంటి ఒకానొక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఆ బాలుడు నిన్ను బృందావనంలో కలుసుకుంటాడు. ఆ మాటలు అని ఆకాశవాణి నుంచి ఈయన విన్నారనమాట. ఏమని, నువ్వు తపస్వి కాకముందు అంటే సన్యాసం కాకముందు ఒక బిడ్డ ఉండేవాడు, చనిపోయాడు. ఇప్పుడు మళ్ళా తను వేరే జన్మలో ఒకానొక ఆగ్రాలో ఉన్న ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడని ఆకాశవాణి యొక్క మాటలు వినడం జరిగింది అనమాట. ఆ మాటలు విన్న తపస్వి వెంటనే కళ్ళు తెరిచాడు. ఆయన రెండవసారి కాయకల్ప చికిత్స పొందుతూ ఉండగా నారద మహర్షి చెప్పిన మాటలు కూడా గుర్తుకు వచ్చాయి. కొన్ని రోజులు గడిచాయి. ఒక రోజు కమండలం చేత పట్టుకుని కోట్వానికి 30 మైళ్ళ దూరంలో ఉన్న బృందావనానికి మళ్ళా బయలుదేరారు. మార్గమధ్యంలో ఉన్న కొన్ని ఆశ్రమాలను సందర్శిస్తూ నింపాదిగా నడిచి వెళ్లి బృందావనాన్ని చేరుకున్నారు. సో ఎప్పుడైతే ఆకాశవాణి మాట విన్న తర్వాత మొత్తానికి బృందావనం చేరుకున్నారు. ఆ సమయంలో బృందావనంలో రాసలీల ఉత్సవాలు జరుగుతున్నాయి. యమునలో స్నానం చేసి ఒక కదంబ వృక్షం కింద కూర్చున్నారు. అప్పుడు ఆయన అంగవస్త్రమే కట్టుకున్నారు. పొడవాటి గడ్డము, పొడవైన జడలు ఆయన నిండైన విగ్రహానికి మరింత శోభనిచ్చాయి. పద్మాసనం వేసుకుని యమునా ఒడ్డున కదంబ వృక్షం కింద కూర్చుని తేజస్సుతో గంభీరంగా దృఢంగా ఉన్న ఆకారంతో ఆ స్మితవదనంలో ఉన్న తపస్వీజీ చుట్టూ ఆయన్ని చూస్తూ చాలా మంది యాత్రికులు అక్కడికి గుమిగూడిపోయారు. ఆ జన సమూహంలో 12 సంవత్సరాల పసివాడు ఒకడు కూడా ఉన్నాడు. బాలుడు గుంపులో నుంచి చుచ్చుకుని బయటకు వచ్చి పరుగున వెళ్లి సన్యాసి పాదాలపై పడ్డాడు. వెక్కి వెక్కి ఏడుస్తూ సన్యాసితో హిందీలో పితాశ్రీ ఆపు ఇతనా సాల్ కహా గయేదా అని, అంటే మీరు నాన్నగారు మీరు ఇన్ని రోజులు ఇక్కడ ఎక్కడికి వెళ్ళిపోయారని హిందీలో అడిగాడు అనమాట. కొన్ని సంవత్సరాలు మీరు ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు అంటూ అవే మాటలు అనేక సార్లు పిలిచాడు. తపస్వి చుట్టూ కూర్చున్న అనేక మంది సాధువులు, యాత్రికులు బాలుడి యొక్క వింత ప్రవర్తనకు ఆశ్చర్యపోయారు. బాలుడు ఏడుస్తూ వెళ్లి సరాసరి సన్యాసి తొడపై కూర్చున్నాడు. బాలుడు మరి ఎంతో ప్రేమగా మాట్లాడుతూ తపస్వీజీ చేస్తున్న లాలన చూస్తూ అందరూ ఎంతో ఆశ్చర్యపోతున్నారు. పిల్లవాడు ఏదో తెలియని ఆవేదనతో ఎంతో ఆరాటపడిపోతున్నాడు. బాలుడి అంతరాళాల్లో పూర్వజన్మ స్మృతులు కనిపించాయి. అందుకే పసివాడు వెళ్ళి తపస్వీజీ తొడపై కూర్చున్నాడు. వయసులో ఎంతో పెద్దవాడైన ఆయన మహిమాన్వితుడు, మహాతపస్వి అన్న విషయము ఆ బాలుడికి అనవసరం. బాహ్య ప్రపంచంలో బాలుడికి ప్రమేయమే లేదు. పిల్లవాడు తపస్విలో అనురాగము, ఆప్యాయత, ఆదరణ, ప్రేమ గల తన తండ్రిని మాత్రమే మరి ఆ 12 సంవత్సరాల పిల్లవాడు ఆ విధంగా చూస్తూ మరి ఆయన తొడ మీద కూర్చున్నాడు అనమాట. మరి తపస్వి యొక్క గడ్డము జడలు నిమురుతూ ఉన్నాడు. మరి బొజ్జు కూడా తడుముతూ ఉన్నాడు. మరి నాన్నగారు ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్ళారు అని మారం చేస్తూ పదే పదే అడుగుతున్నాడు. మాయామర్మం ఎరుగని పసిపందు తపస్వీజీ పిల్లవాడి బుగ్గలు నుదురు నిమురుతూ, బుజ్జి ఎందుకు ఏడుస్తున్నావు, ఏం కావాలో చెప్పు అని ఏడవకు అని ఆప్యాయంగా ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకున్నారు. పక్కనున్న వాళ్ళు కొన్ని తినుబండారాలు, పండ్లు తపస్వీజీకి ఇచ్చి వాటిని పిల్లవాడికి ఇమ్మని చెప్పారు. తపస్వి వాటిని బాలుడికి ఇచ్చి నీకు కావలసినవన్నీ తిను అని అన్నాడు. బాలుడు వాటిలో దేన్ని తీసుకోలేదు. కానీ ఏడవడం ఆపేశాడు. పదే పదే నాన్నగారు నాన్నగారు అన్న మాట మాత్రం మానలేదు. తపస్వి పిల్లవాడిని బుజ్జగిస్తూ, బాబు నువ్వు ఎవరు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ పేరు ఏమిటి, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. పిల్లవాడు స్థిమితపడి, నా పేరు హరివంశ, మాది పెదకేడ గ్రామం, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ మాత్రం ఉంది, నేను 4వ తరగతి చదువుతున్నాను, ఇప్పటి నుంచి మీరే నా తల్లిదండ్రి, మీరే నా తండ్రి, నేను మిమ్మల్ని విడిచి ఇక ఎక్కడికి వెళ్ళను, మీరు ఎక్కడికి వెళితే నన్ను కూడా అక్కడికే తీసుకువెళ్ళాలి అని చెప్పి తపస్వీజిని గాఢంగా కౌగలించుకున్నాడు. చెప్పాడు, మా అమ్మ నాన్న నా ఊరిది, మా నాన్నగారు అయితే చనిపోయారు, కానీ ఇక నుంచి మాత్రం మీరే నా తండ్రి, నేను మిమ్మల్ని విడిచి వెళ్ళను అని కౌగిలించుకున్నాడు. వృద్ధిలోకి రావాల్సిన బాలుడు వృద్ధ ముముక్షువు వశమవుతున్న మనస్సును కరిగించే ఆ దృశ్యాన్ని చూసి అక్కడ చుట్టూ చేరిన వారందరూ ఆశ్చర్యపోయారు. అయితే నారద మహర్షి మాటలు, ఆకాశవాణి పలుకులు విన్న తపస్వి మాత్రము ఏ మాత్రము ఆశ్చర్యపడలేదు. ఎందుకంటే ఈయనకి తెలుసు, గత జన్మలో తన పుత్రుడు కాబట్టే అంత ఇదిగా ఫీల్ అవుతున్నాడని ఈయనకి తెలుసు కాబట్టి ఈయనకైతే ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఆయన హరివంశకు ఏ జవాబు చెప్పలేదు. కానీ బాబు కలవరపడకు, నీ దుఃఖాన్ని మర్చిపో, కృష్ణ పరమాత్మ నిన్ను కాపాడతాడు అని అన్నాడు. ఆ మాటలు విన్నాడు హరివంశ. చటుక్కున లేచి గుమిగూడిన యాత్రికుల సమూహంలో చొరబడి కొందరు స్నేహితులను వెంటబెట్టుకుని వచ్చి వాళ్ళందరికీ స్వామిని చూపించి, ఇదిగో ఈయనే మా నాన్నగారు, ఈ రోజు నుంచి నేను ఈయనతోనే ఉంటాను, మీరు ఊళ్ళోకి వెళ్ళి నాకు ఒక గొప్ప సన్యాసి ఆశ్రమం దొరికిందని, నా గురించి బెంగ పెట్టుకోవద్దని మీరు మా అమ్మతో చెప్పండి అని వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ కూడా ఈ బాబు చెప్పాడు అనమాట. తనతో వచ్చిన కొందరు బంధువులతో చెప్పాడు. ఆ మాటలు విని హరివంశ బంధువులు, స్నేహితులు వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. సడన్ గా ఈయన తండ్రి అంటున్నాడు అని. మరి సో ఇక హరివంశ స్వామిని విడిచిపెట్టి రావడం నిర్ణయించుకుని అతడిని అక్కడే వదిలి వెళ్ళిపోయారు వారందరూ. అలా హరివంశకు తపస్వీజీ సాన్నిహిత్యం దొరికింది. ఇంకా వెళ్ళనన్నాడు, ఇంకా అలాగే ఉండిపోయాడు అనమాట. తపస్వి హరివంశులు రాసలీల ఉత్సవాలు చూశారు. ఆలయ పూజారులు పెట్టిన భక్షలు ఆ యొక్క ప్రసాదాలు ఇద్దరు కూడా కలిసి తిన్నారు. బాలుని స్వామి తన బసకు తీసుకువెళ్ళాడు. ఎన్ని సంవత్సరాలుగానో తెలుసుకున్న వాడిలాగా హరివంశ స్వామిని అనుసరించి వెళ్ళాడు. ఇద్దరు మధురా నగరం వెళ్ళారు. స్వామి మామూలుగా బస చేసే నాదూరం భవనానికి వెళ్ళారు. స్వామి రాక గురించి తెలిసాక అనేక మంది భక్తులు దర్శనానికి వచ్చి ఆ పిల్లవాడు ఎవరని స్వామిని అడిగారు. స్వామి జరిగిన సంఘటనను భక్తులతో చెప్పాడు. అప్పుడు వాళ్ళు, చూడు బాబు, నువ్వు స్వామితో పాటు కోట్బాను అరణ్యానికి వెళ్ళి ఆయన పూరిగుడిసెలో ఒంటరిగా ఉండగలవా అని అడిగారు. పిల్లవాడు ఏ మాత్రమూ తడుము కాకుండా, మా నాన్నగారు ఉండగా ఏ అడవిలైనా ఉండడానికి నాకేంటి భయం అని చెప్పి వాళ్ళు మళ్ళీ మాట్లాడకుండా చేశాడు. కుర్రవాడు ఆత్మస్థైర్యానికి, ధైర్యానికి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. హరివంశ కోసము కొన్ని ఉన్ని బట్టలు కొనమని మరి అక్కడ ఉన్నటువంటి భక్తునికి ఆయన పురమాయించారు. ఆయన భక్తులలో అనేక మంది ధనవంతులు ఉన్నారు. వాళ్ళు వెంటనే దుకాణానికి వెళ్ళి కొన్ని దుస్తులు తెచ్చి హరివంశకి ఇచ్చారు. నాదూరాం భవనాన్ని విడిచి కోట్బాను అరణ్యానికి ప్రయాణమయ్యాడు తపస్వి. బట్టల మూటను చంకన పెట్టుకుని తపస్వీజీతో పాటు బయలుదేరాడు హరివంశ. ఇద్దరు నెమ్మదిగా నడుస్తూ మధ్య మధ్య మజిలీలు చేస్తూ చివరికి కోట్బాను అరణ్యంలో ఆశ్రమాన్ని చేరుకున్నారు. ఇంతకు ముందు హరిదాసు దానిదాసుల కోసం ఏర్పాటైన గదుల్లో ఉండమని తపస్వి హరివంశకు చెప్పాడు. హరివంశ త్వరలోనే వంట చేయడం నేర్చుకున్నాడు. అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామికి సేవ చేయడం మొదలుపెట్టాడు. హరివంశ ఋషిపుత్రుడు అయ్యాడు. హరివంశ అచిరకాలంలోనే సన్యాసం స్వీకరించడానికి కావలసిన అన్ని అర్హతలను సంపాదించుకున్నాడని తపస్విజీకి అర్థమైంది. సో ఈ విధంగా మరి ఆకాశవాణి చెప్పిన మాటలకి విన్న వెంటనే ఈయన మధుర వెళ్ళడం, అక్కడ 12 సంవత్సరాల మరి పిల్లవాడు ఆయనే తండ్రి అనుకుని తన దగ్గరికి రావడం, అంతేకాదు ఇక నుంచి నేను ఈయనతోనే ఉంటాను అని చెప్పి వాళ్ళ అమ్మగారికి కూడా చెప్పమని చెప్పేసి ఈయనతో పాటు ఈయన ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చి ఈయనకి సేవలు చేస్తూ చేస్తూ ఈయన కూడా సన్యాసం, ఈ పిల్లవాడు కూడా సన్యాసం తీసుకోవడానికి రెడీ అయిపోతూ ఉన్నాడు అనమాట. సో ఇది my dear friends, ఈరోజు మనము మరి తపస్వీజీకి, మహానుభావులకి, మరి మహాత్ములను కలవడం అంటే ఎంతో ఇష్టం. ఆయన ఎవరు తన భక్తులు వచ్చి ఇక్కడ మహాత్ములు ఉన్నారు అంటే చాలు, అక్కడికి ఏ మాత్రము ఆలస్యం చేయకుండా వెంటనే వాళ్ళని వెళ్ళటము, వాళ్ళు చెప్పినట్టు చేయడము, అంతేకాకుండా ఆకాశవాణి ఇచ్చినటువంటి ఆ యొక్క మాటలను అనుసరించి మరి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా గత జన్మలో ఉన్నటువంటి తన పుత్రుణ్ణి కలుసుకోవడం అనేది ఈ రోజు మనం తెలుసుకున్నాం my dear friends. మరి ఈ రోజు ఈ జ్ఞానాన్ని అందించిన గురువులకు, దివ్యులకు, విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.